నేలతల్లి కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఖరీఫ్ సీజన్లో రైతులకు యూరియా అందక ఇబ్బందులు పడుతున్నారు. యూరియా పంపిణీలో ఎందుకు జాప్యం జరుగుతోంది, ఇందుకు ఎలాంటి ప్రత్యామ్నాయ విధానాలు ఉన్నాయి అన్న అంశాలపై శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో మా Srikakulam reporter Varaprasad face to face.
Srikakulam జిల్లాలో రైతులకి యూరియా అందుబాటులో ఉన్నదని జిల్లా యంత్రాంగం తెలుపుతున్నది. ఈ నేపథ్యంలో యూరియా గురించి ఎవరూ ఆందోళన పడద్దు, బ్లాక్ మార్కెట్కి తరలి వెళ్లే అవకాశాలు లేవని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లాలో ఇంకా యూరియా ఎంత స్టాక్ ఉంది, అసలు ఏమిటి, ఈ యొక్క యూరియానే వాడాలా, నానో యూరియాపై ఎందుకు అపోహలు ఉన్నాయి అన్న అంశాన్ని ఆయనతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యూరియా కొరత ఉన్నదని చెప్పి ఒక అంటున్నారు, కానీ చూసుకునేసరికి యూరియా మీ దగ్గర ఉన్నది అంటున్నారు. అసలు ఆర్బీకే కేంద్రాల్లో ఎందుకు ఈ విధంగా వస్తుంది అంటే మధ్యలో ఏమైనా మిస్కమ్యూనికేషన్ లేకపోతే ఏమిటి చెప్పండి.
మన జిల్లా ఇప్పటికీ చూస్తే ఒక యూరియా రిక్వైర్మెంట్ అంటే మనం సైంటిఫిక్ రిక్వైర్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. మనకి వరి అలాగే మొక్కజొన్న అలాగే ఇతర ఇంకా పంట అంతా కలిపితే ఒక 17,000 అంటే 17,000 మెట్రిక్ టన్స్ మనకి జిల్లాలో రిక్వైర్మెంట్ ఉంది. అదే 17,000 రిక్వైర్మెంట్ ఉంటే 21,000 మెట్రిక్ టన్స్ మనం ఫార్మర్స్కి గవర్నమెంట్ ద్వారా అలాగే ప్రైవేట్ ద్వారా మనం ఇచ్చాం. మన దగ్గర అంటే డిస్టిక్ లెవెల్లో వేర్ హౌస్లో చూస్తే అలాగే ప్రైవేట్ వేర్ హౌస్ అలాగే ప్రైవేట్ షాప్స్ ఆర్ఎస్కేలో కొన్ని చోట్ల చూస్తే మన దగ్గర 1032 అంటే దాదాపు 1000 మెట్రిక్ టన్స్ మన దగ్గర ఉంది. సో ముందుగానే మనం ఒక 4,000 మెట్రిక్ టన్స్ ఎక్స్ట్రా మనం మార్కెట్కి మనం పంపించేసాం. దీంట్లో సగం సగం ఉంటుంది. Actually government of India norms ప్రకారమే 50% ప్రైవేట్ ద్వారా అంటే ప్రైవేట్ డీలర్స్ ద్వారా, అలాగే 50% మనకి గవర్నమెంట్ అంటే మార్క్ఫెడ్ ద్వారా మనం ఇవ్వాలి. సో కాబట్టి ప్రతి ఒక్క విలేజ్కి, ప్రతి ఒక్క ఆర్ఎస్కేకి, అలాగే ప్రతి ఒక్క మండల్కి మనం ఈ సైంటిఫిక్ క్యాల్కులేషన్ ద్వారా మనం ఈ యూరియా మనం పంపిస్తున్నాం. Nano urea. So nano urea గురించి కూడా ఫార్మర్స్కి అవేర్నెస్ తీసుకురావడానికి, అలాగే వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే అది కూడా సాల్వ్ చేయడానికి మన ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క విలేజ్లో రోడ్ సైడ్లో ఒక మోడల్ ఫామ్ పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ agriculture డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఆ మోడల్ ఫామ్లో గతంలో అంటే లాస్ట్ 2 to 3 ఇయర్స్లో ఈ nano urea వాడుకొని ఆ farmer ఎలా లబ్ధి పొందారు, ఎలా మంచిగా nano urea వాడారు, నార్మల్ యూరియా కాకుండా nano urea వాడారు, అదే ఆ farmer ద్వారా అతను అక్కడ ఉన్న రైతుల ద్వారా మిగతా ఉన్న ఆ ఊర్లో రైతులకి చెప్పడానికి ఇది ఒక ప్రోగ్రామ్ మన శ్రీకాకుళం జిల్లాలో కూడా మనం లాస్ట్ 2 డేస్ నుంచి మనం స్టార్ట్ చేసాం.
బహుశా ఒక 10-20 డేస్లో ఇలాంటి మంచి ఫార్మర్స్ అన్ని చోట్ల ఐడెంటిఫై చేసుకొని అప్పుడు అక్కడ చిన్న చిన్న ప్రతి ఒక్క విలేజ్ స్థాయిలో ప్రోగ్రామ్ మనం పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి ఫార్మర్స్ నుంచి ఎక్కడన్నా మనకి కంప్లైంట్ వస్తే మన దగ్గర ఒక కంట్రోల్ రూమ్ ఉంది. ఆ కంట్రోల్ రూమ్ నంబర్ కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్తాను మీడియా ద్వారా, 9121863788. ఈ నంబర్లు కూడా ఫోన్ చేస్తే మన దగ్గర బఫర్ గోడౌన్స్లో యూరియా ఉంది. ఇప్పటికే ఒక 500 మెట్రిక్ టన్స్ మన దగ్గర ఉంది. సో ఆ బఫర్ గోడౌన్స్ నుంచి ఇమీడియట్లీ మన మార్క్ఫెడ్ లారీస్ ద్వారా అక్కడ ఉన్న ఆర్ఎస్కి మనం పంపిస్తాం. సో కాబట్టి యూరియా మన దగ్గర లేదు, అలాంటి ప్రాబ్లం లేదు. ఇది కాకుండా నెక్స్ట్ 1 వీక్కి 28 తారీఖున, అంటే ఈ రోజు ఒక రేక్ వస్తుంది, 1 వీక్ తర్వాత మళ్ళీ ఒక రేక్ వస్తుంది. మన దగ్గర ఒక 3200 టన్స్ యూరియా ఇంకా వస్తుంది బయట నుంచి, అంటే పైనుంచి. ఈ యూరియా కాకుండా nano urea కూడా మనం ఫార్మర్కి ఇస్తున్నాము. ఇప్పుడిప్పుడు కొద్ది కొద్దిగా ఫార్మర్స్ కూడా nano urea కోసం ముందుగా ముందుగా వస్తున్నారు. సో కాబట్టి యూరియా లేదు అలాంటి భయపడడానికి అవసరం లేదు. రబీ సీజన్లో దొరకదు, అప్పుడు యూరియా ఇప్పుడే మనం తీసుకోవాలి, అలా కూడా ప్రాబ్లం ఏం లేదు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి, యూరియా అది ఒక ఫార్మింగ్ పర్పస్ కోసం, అంటే మీ రైతులకి ఒక పంట కోసం మనం ఈ నీమ్ కోటెడ్ యూరియా మనం ఇస్తున్నాము. సైంటిఫిక్ క్యాల్కులేషన్ ప్రకారమే, సైంటిస్ట్, agricultural సైంటిస్ట్ చెప్పే విధంగా మీరు వాళ్ళ సలహాలు తీసుకొని ఈ యూరియా కానీ nano urea కానీ వాడితే మనకి ఎటువంటి ప్రాబ్లం రాదు. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ ఆర్ఎస్కేస్ లేకపోతే సచివాలయం లేకపోతే కంట్రోల్ రూమ్ మనం ఏ జిల్లాలో మనం ఏర్పాటు చేస్తామో మీరు కాల్ చేస్తే ఇమీడియట్లీ వెంటనే మీ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. అదే నేను మీడియా ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తాను.
యాక్చువల్గా ఈ జిల్లాలోనే ఎక్కువగా ఎందుకు ఈ వదంతి వస్తున్నది? ఎందుకంటే యూరియా దొరకట్లేదు, ఇమీడియట్గా తీసుకోండి అనే ఏమైనా ఒక ఎకరాకి ఒక బస్తా ఇస్తాము అనే నిబంధనలు ఏమైనా పెట్టారా? గతంలో చూసుకుంటే సరే ముందుగా డబ్బులు కట్టి తీసుకున్నారు, ఇప్పుడు ఆ నిబంధన ఉందా లేదా?
ఇప్పుడు మనకి మామూలుగా వరి చూస్తే మనం యూరియా 3 దఫాలుగా మనం ఇస్తాం. అంటే 3 దఫాలుగా మన ఎరువు డోసెస్ మనం ఇస్తాం. అప్లికేషన్కి, యూరియా అప్లికేషన్కి అంటే ఫస్ట్ దఫాకి మనం ఒక 25 కేజీ, 25 కేజీ ఆ పంటకి మనం ఇవ్వాలి. రెండో దఫాలకి మళ్ళీ ఇంకొక 25 కేజీ ఇవ్వాలి. అలా 3 దఫాలకి మనం ఇస్తాం. సో ఫార్మర్స్కి ఎప్పుడు అవసరం ఉంటే మనం అప్పుడు మనం ఇస్తాం. బట్ కానీ ఇప్పుడే ఒక 10 బ్యాగ్ ఇచ్చేయండి, ఇప్పుడే ఒక 20 బ్యాగ్ ఇచ్చేయండి, అది మనం అలౌ చేయట్లేదు. గతంలో కూడా అప్పుడు అలౌ చేయలేదు, ఇప్పుడు కూడా మనం అలౌ చేయట్లేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినట్టు మనం ఈకేవైసీ ద్వారానే ప్రతి ఒక్కరికి మనం ఇస్తాం. ఒకవేళ పొరపాటున ఈకేవైసీ అవ్వలేదు అంటే వేరే డాక్యుమెంట్స్ తీసుకొని, ఆధార్ కార్డ్, ల్యాండ్ డాక్యుమెంట్స్ తీసుకొని మనం ఇస్తాం. సో ఫార్మర్కి ఎక్కడైనా యూరియా మీరు తీసుకోకూడదు, డాక్యుమెంట్ లేదు, అలాంటి కూడా ఏం ప్రాబ్లం లేదు. బట్ కానీ ఎస్, 3 దఫాలుగా యూరియా రిక్వైర్మెంట్ ఉంటుంది. అలాగే రిక్వైర్మెంట్ ఉన్న బట్టినే మనం మన ఫార్మర్కి ఇస్తున్నాము. 10 బ్యాగ్స్, 20 బ్యాగ్స్ అదే అడిగిన వాళ్ళకి అప్పుడు ప్రాపర్గా డాక్యుమెంట్ చేసుకొని మనం ఇస్తాం. బట్ కానీ మామూలుగా ఒక దఫాకి 1 బ్యాగ్, 2 బ్యాగ్ అలా మనం ఇస్తాం. ఎక్కడైనా ఇంకా ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటే మన కంట్రోల్ రూమ్కి కాల్ చేస్తే మన స్పెసిఫిక్గా ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు కూడా ఇవ్వచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
కొంతమంది రైతులకి ఈకేవైసీ చేసుకోకపోయినా ఏంటంటే వాళ్ళ తాలూకా బుక్గా నేను చూపెట్టాలా, లేదంటే మామూలుగా నేను రైతుని నాకు యూరియా కావాలి, లేదంటే డిఏపి కావాలి, కాంప్లెక్స్ ఎరువులు కావాలంటే వాటిని కూడా సప్లై చేసే అవకాశాలు ఉన్నాయా లేవంటే?
ఇప్పుడు ఒక రైతులు ఉంటే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ఉంటాయి. డాక్యుమెంట్స్ లేకపోతే అక్కడ ఉన్న విఏ పర్సనల్గా ఫీల్డ్లో కూడా చెక్ చేసుకొని, లేకపోతే విఆర్ కూడా పర్సనల్ ఫీల్డ్ చేసుకొని వాళ్ళు కూడా సర్టిఫై చేయొచ్చు. బట్ కానీ ఇలా ప్రాబ్లమ్స్ మనకి ఇప్పటివరకు రాలేదు. దట్ నేను డాక్యుమెంట్స్ చూపించలేదు, నాకు యూరియా ఇవ్వలేదు, అలాంటి ఎక్కడ నా దృష్టికి రాలేదు. బట్ కానీ మళ్ళీ ఒకసారి మీడియా మిత్రుల తరపున అందరికీ వాళ్ళు ఆధార్ నెంబర్, because eKYC అంటే ఆధార్ కంపల్సరీగా ఉండేది, ఆధార్ కార్డ్ తీసుకొని వాళ్ళు మన దగ్గర రిజిస్టర్ అయితే, అంటే ఆర్ఎస్కే దగ్గర రిజిస్టర్ అయితే వాళ్ళకి ఇమీడియట్లీ మనం యూరియా మనం ఇస్తాం, ప్రాబ్లం లేదు.
ఇప్పుడు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు కదా, ఏమైనా కంప్లైంట్లు వచ్చా కంప్లైంట్లకి అంటే ఇమీడియట్గా రెక్టిఫికేషన్కి అయినా చర్యలు తీసుకున్నారు?
ఎస్, కంప్లైంట్స్ మన దగ్గర వస్తున్నాయి, డైలీ రావట్లేదు, బట్ కానీ అప్పుడప్పుడు వస్తున్నాయి. ఎక్కడెక్కడ యూరియా లేదు అక్కడ ఆ ఆర్ఎస్కే ద్వారా మనకి కంప్లైంట్ వస్తుంది. డైరెక్ట్గా కూడా కొంతమంది కాల్ చేస్తున్నారు. ఎక్కడెక్కడ కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ నెక్స్ట్ 2 to 3 డేస్లో మన దగ్గర ఉన్న బఫర్ గోడౌన్ నుంచి లారీస్ ద్వారా ఆర్ఎస్కేకి మనం యూరియా కూడా పంపిస్తున్నాం.
ఫైనల్గా రైతులకి మీరు ఇచ్చే సలహా ఒకటి.
దయచేసి మీరు ఈ సైంటిఫిక్ క్యాల్కులేషన్ బట్టి, అంటే మీ దగ్గర విఏస్ ఉంటారు, వాళ్ళు కూడా agriculture చదివే మనుషులే. ఇది కాకుండా మన agriculture సైంటిస్ట్ ఉంటారు, మన దగ్గర నేరా కాలేజ్ ఉంది, అలాగే రాగుల్ రీసెర్చ్ సెంటర్ కూడా ఉంది. ఇది కాకుండా ప్రతి ఒక్క ఊర్లో మంచి ఆలోచన వాళ్ళు కొంతమంది రైతులు కూడా ఉంటారు. దయచేసి అందరితో సమన్వయం తీసుకొని, అందరితో ఒక డిస్కషన్ తీసుకొని యూరియా వాడడం ఎలా తగ్గించాలి, ఎలా తగ్గించవచ్చు, మన పంట నష్టం రాకుండా యూరియా ఎంతవరకు మనం తగ్గించవచ్చు, దయచేసి తగ్గించగలిగితే బాగుంటుంది. బట్ కానీ అయినా సరే మన దగ్గర యూరియా తక్కువ లేదు, మన దగ్గర కావాల్సిన ఎక్కువనే మనం ఇచ్చాం, మన దగ్గర ఇప్పుడు కూడా యూరియా ఉంది. సో దయచేసి మీరు యూరియా ప్లస్ nano urea వైపు మీరు ఇంకా మీరు రాగలిగితే చాలా బాగుంటుంది.
విన్నారు కదా, అపోహలు మాత్రం మానండి. ఎందుకంటే యూరియా మనకు పుష్కలంగా ఉంది. అదేవిధంగా యూరియా కాకుండా nano urea కూడా వాడుకోవడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ఎందుకంటే అధికారులకి అందరికీ, ఎందుకంటే సరైన శిక్షణ పొందిన వాళ్ళే కాబట్టి వాళ్ళు అడిగి యూరియా వాడాలని చెప్పేసి కలెక్టర్ గారు చెప్తున్నారు.
నేల తల్లి కార్యక్రమంలో మరో స్వల్ప విరామం.